మొండి వైఖరి నశించాలి.
ఆడకపోదామా?
జగన్మోహన్ మొండి వైఖరి.
లైట్ ఫెయిల్ అయిపోతుంది, లైట్ ఫెయిల్ అయిపోతుంది సార్.
జిందాబాద్ తెలుగుదేశం.
అవును,
పోయేటప్పుడు అంతకుండా చూపించండి, వస్తే వస్తుంది. వెళ్ళేటప్పుడు చూపిస్తే వస్తే వస్తుంది.
ఓకేనా?
ఓకేనా?
రెండు మాటలు చెప్పు మధు.
చెప్పండి నాకు, చెప్పండి.
ఏం చెప్పమంటారు?
చెప్పేసి ఒకటే చెప్పి ఎనిమిది ఇళ్ళే ఇచ్చింది ఇప్పటికి,
ఇప్పుడు అక్కడ ఎన్ని అక్కడ జరిగింది? వంద మంది వచ్చారంట.
అంతే. ఎనిమిది ఇళ్ళే.
వాటర్ ట్యాంక్ ఇంకా పూర్తి కాలే.
నేను అందరు ఇస్తానని చెప్పాను.
మాట్లాడేటప్పుడు ఏమి ఇల్లులు పూర్తి చేయలేదు, వాటర్ ట్యాంక్ పూర్తి చేయలేదు, కరెంటు ఇంటికి
నిన్న ఐదు, ఇవాళ మూడు, ముగ్గురికి సిగ్గు మరి.
కూలి పని చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరిని పిలిచి ఇల్లు ఇస్తామని
లాగలేదు, ఏం చేస్తున్నా?
అందరూ వచ్చారు, లేడీస్ అంతా
ఇవ్వకుండా వాళ్ళ కూలి పోయింది, ఇల్లు లేదు.
ఐదు సంవత్సరాలు
లేడీస్ అంతా వచ్చారు సార్ అన్న. అంటే మీరు రాకపోతే తాళాలు ఇవ్వరన్నారా, ఆ భయంతో వచ్చారు.
ఎవరికి ఇచ్చారా?
ఆ వచ్చినా కానీ ఇచ్చినా ఇంకేముంది
ఎవరికి ఇలా
ఎవరికి ఇవ్వలేదు,
ఎవరికి?
ఐదు మందికి ఇచ్చారు నిన్న ఊరికట.
ఎవరికి ఇవ్వలేదు. మన వార్డులో నుంచి చాలా మంది వచ్చారు.
ఓకే, అందరికీ నమస్కారం.
ఓకేనా?
ఈరోజు ఎట్లా ఉందంటే, ఐదు సంవత్సరాల ముందు దాదాపు ఫిబ్రవరి పదవ తేదీ చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వరపురంలో ఇల్లు ప్రారంభించారు. ఆ రోజు అక్కడ అన్నీ పూర్తి అయిపోయినాయి, కరెంట్ ఉంది, ఇళ్ళున్నాయి, వాళ్ళకి జిమ్ పెట్టారు, పార్క్ కట్టారు, ఇంకోటి
లిఫ్ట్ కూడా పెడతా ఉన్నా.
కరెంటు రోడ్లు ఇచ్చారు, ఇంకా కమ్యూనిటీ హాల్ కట్టారు. అన్నీ పూర్తి చేసి ఆ రోజు ఓపెన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి గాడిదలు కాస్తుందా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఏ గాడిద కాస్తున్నాడు? నెల్లూరులో ఉండేటటువంటి మాజీ మంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏ కుక్కలు మేపుకుంటున్నారు చెప్పాలి మీరు. మీరు కుక్క గాడిద గుర్రమా? మీరు మీరు గుర్రం అయితే కాదు, కుక్క గాడిద ఉంటారు మీరు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా నేను, చూస్తే లోపల ఇప్పుడు చూస్తా వచ్చాం, ఒక ఇల్లు పూర్తి కాల, లోపలంతా బూజులు మొత్తం వేలాడుతూ ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు కష్టపడి, నారాయణ గారు కష్టపడి కట్టించిన ఇల్లు ఇవన్నీ కూడా. మరి ఇల్లు ఇస్తామని పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని ఇల్లు ఇస్తామని అందరు మహిళలు రమ్మన్నారు. వందల మంది వచ్చారు. నిన్న ఐదు మందికి ఇచ్చారు పట్టాలు, వాళ్ళు ఒక ముగ్గురు ఇచ్చేశారు, ఈరోజు ముగ్గురికి ఇచ్చారు, మొత్తం ఎనిమిది మంది పట్టాలు ఇచ్చారు.
అవును, ఈరోజు
రే మీకు అసలు బుద్ధి ఉందా అని అడుగుతున్నా, ఈ ప్రభుత్వానికి బుద్ధి ఉందా అని అడుగుతున్నా. లోపల ఎట్టుంది, పాడుపడిపోయి ఇళ్ళు ఉన్నాయి. కనీసం మంచినీళ్ళు లేనిదే, వాటర్ లేనిదే ఏ పని కాదని తెలుసు. వాటర్ ట్యాంక్ పూర్తి కాల, చూడండి మీరే చూడండి, వాటర్ ట్యాంక్ పూర్తి కాల. వాటర్ ట్యాంక్ పూర్తి కాకుండా అదరా బదరా తాళాలు ఇస్తే అది కూడా ఎనిమిది మంది. మాకెందుకే ఇళ్ళు, నీళ్లు లేవు, కరెంట్ లేదు, ఇంక తలుపులు లేవు, ఏ సౌకర్యాలు లేవు, ఇళ్ళు మాకెందుకని కొంతమంది చింపేసి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
ఏ సౌకర్యం.
మనం అంతా కూడా వాట్సాప్లో చూడటం జరిగింది. మరి సిగ్గులేదా మీకు అడుగుతున్నా, ఐదు సంవత్సరాల నుంచి ఏ గాడిదలు మేపుతున్నారు, ఎక్కడ మేపుతున్నారు? మేము అడిగేది ఒకటే, నలభై మూడు వేల ఇళ్ళు నారాయణ గారు కష్టపడి తెస్తే టౌన్లో నిరుపేదలు ఉండకూడదు, అందరికి ఇల్లు ఉండాలి అని బాంబే తరహాలో ఇల్లు కట్టిస్తే ఇల్లు పూర్తి చేయకుండా మీ రంగులు వేసుకుంటారంటారా మీరు? చూడండి వాళ్ళ రంగులు, మీ ముఖాలు పూసుకుంటారా మంత్రులారా, ఎమ్మెల్యేలారా, మీ ముఖాలు పూసుకోండి ఆ రంగులు ఇంకా బాగా అందంగా ఉంటారు. మీ పోడ మొహాలకి, మీ మొహాలకి ఎట్టో టికెట్లు ఇవ్వడంలా, ఎవరికి ఇవ్వడంలా, ఈ రంగాన మూసుకోండి, అప్పుడు మారిపోద్ది, అప్పుడు మొత్తం మారిపోద్ది, అప్పుడు టికెట్ ఇస్తాడేమో. ఒకసారి మీరే చూడండి సార్, వాటర్ ట్యాంక్ ఇంకా పూర్తిగా అలా కడతా ఉన్నారు, కరెంటు ఇళ్ళకి ఇవ్వలే, అది అట్టే ఉన్నాయి, ఇళ్ళు అద్దాలు పగిలిపోన్నాయి, టోటల్గా బూజు ఏలాడుతుంది. పాత పల్లెల్లో ఇవి ఉంటాయి అంటే.
పాడుబడిన బంగ్లాలో.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.